ఆగండి ఆగండి ఆగండి, మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. గతంలో నాకు చాలా మంది అడిగారు కదా, సో మీరు నిజంగా బంగారం ఇక్కడ అమ్మబోతున్నారు, కేవలం మూడు నుంచి ఐదు వేలు మాత్రమే KG అండి. సో బంగారం లాంటి వార్త చెప్పడానికి నేను ఈరోజు అజ్జారం రావడం జరిగింది. సో ఇక్కడ ఒక ఇన్వెస్ట్మెంట్ గురించి మీకు చెప్తాను, నెక్స్ట్ మీ హెల్త్కి సంబంధించిన బెనిఫిట్ గురించి కూడా చెప్తాను. గతంలో మనం చేసిన వీడియోస్ వ్యూస్ మొత్తం ఆల్మోస్ట్ ఒక పది లక్షల వరకు వెళ్ళిపోయాయి. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే ఆ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఎలా కాంటాక్ట్ చేయాలని చాలా మందికి అర్థం కాలేదు. సో ఈరోజు అసలు వీటికి సంబంధించిన ప్రయోజనం ఏంటి, టోటల్ అసలు ఎలా కాంటాక్ట్ చేయాలి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, టోటల్ డీటెయిలింగ్ వీడియో నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పక్కన మేకింగ్ ప్రాసెస్ కూడా మొత్తం కూడా మీకు వస్తూ ఉంటుంది, మీరు అది కూడా చూడండి. సో మొట్టమొదటిగా అసలు మనకు ఈ కంచుకి సంబంధించిన ఏం ప్రయోజనం చాలామంది మాట్లాడతారు. దానికంటే ముందు ఇంకో మాట మాట్లాడతారు, డబ్బులేమన్నా చెట్లకు కాస్తున్నాయా, అసలు ఇది ఎంత కాస్ట్ తెలుసా సార్ మీకు అని మాట్లాడతారు. నేను ఒకటే మాట చెప్తున్నానండి, ఇందులో మీరు ఏ ఐటమ్స్ తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఐటమ్ తీసుకుంటే దీని కాస్ట్ ఒక ఎయిట్ టు ట్వెల్వ్ థౌజండ్ మధ్యలో ఉంది. ప్లస్ ఇది వచ్చేసేసి మనకు వంటలకు సంబంధించింది. సో ప్లేట్స్కి సంబంధించి మీకు ఒక ఫైవ్ థౌజండ్ నుంచి eight thousand, ten thousand based on weight, based on finishing అనేది ఉంటుంది. బట్ ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు బంగారం కొంటే ఫ్యూచర్లో అమ్మితే డబ్బులు వస్తాయా? హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఈ రోజు లెక్క ప్రకారం ఇది ఒక పదివేలకు తీసుకున్నాం అనుకోండి, ఒక పది సంవత్సరాల తర్వాత వీటి యొక్క వాల్యూ ఇరవై వేలు అయితే మీరు ఇది తెచ్చి వీళ్ళకి ఇచ్చినా మీకు పద్దెనిమిది నుంచి పదహారు వేల మధ్యలో రేంజ్ ఇచ్చేస్తారు మీకు, ఒకవేళ యూజ్డ్ అయినా కూడా. సో ఈ విధంగా అసలు మనకి ఇవి ఏవి కూడా కేవలం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే వస్తాయి. ఇది దేనికి ఇన్వెస్ట్మెంట్ తెలుసా? మీ హెల్త్కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్. అసలు నిజంగా వీళ్ళు ఒక బుక్లెట్ లాంటిది తయారు చేశారండి. సో టోటల్ ఒక క్యాలెండర్ అనమాట. నేను మీకు ఇది చూపిస్తాను, జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకు ఇక్కడ చాలా క్లియర్గా చెప్పింది ఒకటే ఏంటంటే, కంచు పాత్రలో శాకాహార భోజనము చేసిన యెడల అగ్ని అగ్నిదీప్తి, బలము, నేత్రములకు హితము, వీర్య పుష్టి, జీర్ణశక్తి కలుగును, త్రిదోషాలు నశించును. సో వాత పిత్త కఫ దోషాలు ఏవైతే ఉంటాయో వాటిని బ్యాలెన్స్ చేయడంలో ఇవి పనిచేస్తాయి. ఎలా పనిచేస్తాయి అని మాట్లాడినప్పుడు మనం ఇందులో భోజనం చేస్తాం, లేదంటే జస్ట్ గ్లాస్లో నీళ్లు పోసుకొని తాగుతాం, లేదంటే ఒక బిందె లాంటిది చేసుకోవచ్చు, లేదంటే ఇందులో ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఏ కర్రీస్ అయినా అంటే వంటలకు సంబంధించి ఏదైనా ఈ పాత్రలు ఒక్కసారి చూడండి. సో ప్రతి పాత్రను మీరు గమనిస్తే నిజంగా ఒక అద్భుతమైన పాత్ర అండి. అన్నీ కూడా చాలా చాలా ఎక్సలెంట్.
సో ఇక్కడ చూడండి, ఈ పాత్రల వెయిట్ కూడా కనీసం ఇక్కడ ఎంత ఉంటుంది చూడండి, ఒక్కసారి ఒక్కటి చూపిస్తాను మీకు. సో ఆల్మోస్ట్ రెండు పాయింట్ మూడు కేజీలు అండి. సో ఇక్కడ ఒరిజినల్ మెటల్ అనేది ప్రస్తుత కాలంలో ఎవ్వరూ అమ్మడం లేదు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఒక చిన్న గిన్నె తీసుకున్నా కూడా ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ వెయిట్ ఆరు వందల ఏడు వందల గ్రాముల దాకా వచ్చి చిన్న గిన్నె. సో మనకు మార్కెట్లో ఏం జరుగుతుందంటే చాలామంది కూడా సన్న మెటల్స్ అంటే వాటిలో ఏం చేస్తున్నారంటే మిక్సింగ్ చేస్తున్నారు, జింక్, లెడ్. మనకు ప్యూర్ టిన్ అనేది ఇదండి. సో ఇక్కడ మనకు అజ్జారంలో B.S.M. FOUNDRYS గుర్తుపెట్టుకోండి. మీకు టోటల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు డిస్ప్లేలో పెడతాను, అది కూడా మీరు చూడండి. సో ఇది ప్యూర్ టిన్ అండి. ఈ టిన్ ఎట్లా ఉంటుందంటే మీరు అసలు ఎంత బెండ్ చేసినా అసలు ఇది ఇరగదు. ఇలా మనం చూసినప్పుడు ఒక రకమైన కిర్ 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 సౌండ్ కూడా వస్తుంది. సో ఇది ఎంత చేసినా మీకు బ్రేక్ అవ్వదు. ఇది ఒరిజినల్ టిన్ అండి. సో ఈ రోజు లెక్కల ప్రకారం, ఈ రోజు మార్కెట్లో ఉన్న రేట్స్ ప్రకారం అయితే మనకు పర్ కేజీ ఇక్కడ minimum three thousand, four thousand, five thousand నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మీకు సిక్స్ థౌజండ్ రేంజ్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు ఈ వేరియేషన్ కేజీ లెక్కన కాదు అంటే, ఇప్పుడు ఇది ఒక్క ఐటెం తయారు చేయాలంటే ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఎంత ఉంది ఇక్కడ చూడండి ఒకసారి, ఇది ఆల్మోస్ట్ రెండు కేజీలు ఉందండి ఈ ప్లేట్. కానీ రెండు కేజీలు చేయాలంటే దీనికి సంబంధించి minimum five kgs of material పెట్టి దాన్ని ఫినిషింగ్ చేసి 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 ఫైనల్గా ఇది రావడానికి ఒక వారం రోజుల్లో కష్టపడాలి. సో దాని యొక్క లేబర్ కాస్ట్ ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకు ఆల్మోస్ట్ ఏమవుతుందంటే ఇప్పుడు ఇది ఒక్క కాస్టే పదివేలు పడుతుంది. ఇది దీనికి సంబంధించి. ఎప్పుడైతే మీరు దీన్ని రిటర్న్ అని మాట్లాడతారో లేదంటే వాపస్ చేసి ఇంకోటి ఎక్స్చేంజ్ అంటారో, ఇది ఆల్మోస్ట్ మీకు ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ అండి. సో మనం ఈ కంచు పాత్రల్లో ఈ వంటకాలు, భోజనం ఇలా చేయడం వల్ల మనకు బెస్ట్ ప్రయోజనం ఏముంది నేను చెప్తాను చూడండి. మీ మేధస్సు పెరుగును. సో పూర్వకాలంలో ఉన్న మేధస్సు ఈ కాలంలో లేదండి. నిజంగా మీ పిల్లలు మంచి గ్రోత్ ఉండాలి, మంచి మేధాశక్తితో ఉండాలంటే ఇలాంటి కంచు పాత్రలలో వాళ్లకు భోజనం అనేది తినిపించండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న పిల్లల కోసం కూడా జస్ట్ పాలన్నము లేదంటే ఇంకా మిగతా చిన్నగా వాళ్ళకి చేస్తారు కదా, సో వాటికి కూడా చాలా అద్భుతంగా ఉంది. సో కంటి దృష్టి పూర్వకాలం రోజుల్లో మీరు అబ్జర్వ్ చేస్తే అసలు దృష్టి అనేది చాలా బాగుండేది. ఈ కాలంలో ప్రతిదానికి అద్దాలు మెయింటైన్ చేసే పరిస్థితిలోకి వస్తున్నారు. కేవలం ఇందులో భోజనం చేసినా చాలండి. సో నంబర్ వన్గా మీకు కంటి దృష్టి బాగుంటుంది, వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది, ఇదైతే కామన్. ఉబకాయం కూడా ఉండదు. కంచు పాత్రల్లో వండిన ఆహారం పోషక విలువల శక్తి తొంభై ఏడు శాతం, మట్టి కుండలో వంద శాతం తర్వాత కేవలం మనకు కంచులోనే తొంభై ఏడు శాతం మాత్రం ఉంది. స్టీల్ మాత్రం మీకు only two to three percent and aluminium is worst. Aluminium వండితే గనక హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజెస్ జరుగుతాయి. సో ఇలా ప్రతిరోజు మనం కంచులో వాడడం అనేది చాలా అద్భుతం. సో ఇంకా అసలు మీ పిల్లలు ఒక పవర్ఫుల్గా మారాలంటే ఇది చూడండి, ఇది మీకు సిల్వర్ కాదండి, ఇది టిన్. పూర్వకాలంలో కేవలం ఈ టిన్లో మాత్రమే పాలను వేడి చేసి, అంటే వేరే పాత్రలో వేడి చేసి ఇందులో పోసి పెట్టేవాళ్ళు. దీనిలోని టిన్ కరగడము, దాని యొక్క శక్తిని స్వీకరించడం ద్వారా ఆటోమేటిక్ ఈ పాలు అనేవి వెరీ వెరీ పవర్ఫుల్గా మారి అవి ఎవరైతే తాగుతారో చాలా మంచి బలాన్ని కలిగించేది. సో ఇది టిన్కి సంబంధించింది. సో ఈ రకంగా వీటికి సంబంధించిన మొత్తం చెప్పాము కదా. సో నాకు చాలామంది అడిగిన ప్రశ్నలు ఏంటంటే, ఒకటి ప్రయోజనం ఏంటి నేను చెప్పేశాను. రెండు, కంచు ఒరిజినల్ ఎలా గుర్తించాలంటే దీని యొక్క సౌండ్ ఫ్రీక్వెన్సీ మీకు ఏదైనా సరే ఇక్కడ చూడండి, ఒక గంట నేను ఇక్కడ వినిపిస్తాను చూడండి. ఈ రకమైన సౌండ్ డూప్లికేట్లో ఉండదండి, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి మనం ఏదైతే ఈ కంచుని ఇట్లా మోగిస్తే ఇక్కడ చూడండి, ఇలాంటి సౌండ్ అనేది మీకు జనరల్ డూప్లికేట్లో రాదు. సో ఎందుకంటే మిక్సింగ్ అనేది ఎట్లా చేస్తారంటే, ఇప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మిక్సింగ్ ఎట్లా అంటే కాపర్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్, సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ పర్సెంట్ అండ్ టిన్ వచ్చేసేసి ట్వంటీ నుంచి ట్వంటీ టూ పర్సెంట్. ఇది బయట ఏం చేస్తున్నారంటే ఇది నాలుగు వేల ఐదు వందలు కాబట్టి లెడ్ కేవలం వంద నూట యాభై రూపాయలు దొరుకుతుంది కాబట్టి లెడ్ మిక్సింగ్, జింక్ మిక్సింగ్ చేయడం వల్ల కంప్లీట్ అది డూప్లికేట్. అందులో నిజంగా మీరు తింటూ పోతే నిజంగా మీరు శ్మశానానికి దగ్గర అవుతున్నట్టే, అంటే మీ ప్రాణాలతో మీరు చెలగాట మాడుతున్నట్టే. తింటే మట్టి పాత్రల్లో వండుకొని తినండి, మట్టి పాత్రల్లోనే భోజనం కూడా చేసుకోండి, లేదంటే ఆకులో భోజనం చేయండి. ఒక మంచి మెటీరియల్, ఒక బంగారం లాంటిది మీకు కావాలా? సో ఇది మాత్రమేనండి. నిజంగా ఇది బంగారం అంటే ప్రతి ఒక్కరూ నమ్ముతారు. నేను బంగారు పాత్రలో తింటానంటే నిజంగా అదొక ఐశ్వర్యం. అలాంటి పాత్రనే మనకి కంచు పాత్రలు, గుర్తుపెట్టుకోండి. సో ప్లేట్కి సంబంధించి చెప్పాను కదా, డూప్లికేట్ సంబంధించి చెప్పాను అండ్ ఒరిజినల్ సంబంధించి చెప్పాను. నెక్స్ట్ ఇందులో వంట చేయవచ్చా సార్ అంటే ప్రతి వంట చేయొచ్చు, ఈవెన్ పులుసుతో సహా వంటలు కూడా ఇందులో చేసుకోవచ్చు. అయితే చింతపండుకు సంబంధించి కూడా, కానీ ఎనిమిది గంటలు మాత్రమే ఇందులో నిల్వ ఉంచాలనేది మెయిన్ పాయింట్ ఇక్కడ. ఎనిమిది గంటల తర్వాత వేరే పాత్రలో మార్చుకోవచ్చు, సేమ్ ఇట్లాంటి పాత్రలో మార్చేసుకోవచ్చు. ఇది రెండో పాయింట్. నెక్స్ట్ కాస్ట్ ఎందుకు ఎక్కువ అంటే మీకు ఆల్రెడీ చెప్పేశాను. ఇది మీరు కేవలం ఇన్వెస్ట్మెంట్ అనేది అనుకోండి, ఇది కాస్ట్ ఎక్కువ కాదండి. ఎందుకంటే మీరు ఒక పదివేలు పెడతారా ఇరవై వేలు పెడతారా మీ ఇష్టం. ఇది తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు రిటర్న్ వస్తే మళ్ళీ ఎయిటీ నైంటీ పర్సెంట్ సింపుల్. మరి మీరు వెండి తీసుకుంటే ఎలాగైతే వస్తుందో సేమ్ టు సేమ్ ప్రాసెస్. అయితే మనకి ఇందులో ఒక్కసారి మెటీరియల్ తీసుకుంటే జీవితాంతం అలాగే ఉంటుంది. మీరు స్టీల్, ప్యూర్ స్టీల్ అని చెప్పి మార్కెట్లో మీరు వెయ్యి రూపాయలు పెట్టినా అది అమ్మకానికి పోతే యాభై రూపాయలు కూడా రాదు, కొన్నప్పుడే దాని ధర. ఇది ఒక్కటి దీంట్లో చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. బంగారం లాగానే మీరు బంగారు వస్తువు చేపిస్తే ఇక్కడ చూడండి, ఇది ఒక అద్భుతమైన చైన్, చాలా మంది చెప్పారు. సో ఇది నేను రిటర్న్ ఇస్తే నాకు టెన్ పర్సెంట్ మైనస్ అయ్యి నైంటీ పర్సెంట్ ఈ రోజు రేట్ ప్రకారం వస్తుంది. ఇది కూడా అంతే. నెక్స్ట్ ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మిల్క్కి సంబంధించి చెప్పేశాను. కాంటాక్ట్ ఎలా చేయాలి, అసలు వీళ్ళ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయంటే ఇక్కడ చూడండి బాబు లేవు ఒకసారి. ఇక్కడ భోజనం వండుకోవడానికి చాలా మంచి ఐటమ్స్ వీళ్ళు చేసుకున్నారు. ఓకేనా? ఇది ఆల్మోస్ట్ ఒక two kgs, one and half K G, one K G, పావు కేజీ, తీన్ పావు కేజీ, ఇట్లా చాలా వరకు ఇవన్నీ ఉన్నాయి. గ్లాసెస్ ఉన్నాయి, ఇక్కడ చూడండి గ్లాసెస్ కూడా ఉన్నాయి. ఇంకా బౌల్స్, చిన్న బౌల్స్ ఉన్నాయి, పెద్ద బౌల్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇంకా మీరు చూస్తే ఇక్కడ చూడండి, ఒక్కసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. సో విగ్రహాలు కూడా ఎవరికన్నా కావాలంటే వాళ్ళకు కూడా వీళ్ళు సప్లై చేస్తారండి. ఇదంతా ప్యూర్ కంచు అన్నమాట. సో కంచులో దీపారాధన కూడా చాలా మంచిది ఉంటుంది. సో నిజంగా ఇది ఈక్వల్ టు బంగారమేనండి. ఇంకా దీనికి మించిన మాటలు అయితే నేను ఏం చెప్పలేను. సో ప్రతిదీ ప్రతి విగ్రహాలు ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి. సో చూడండి అన్నీ కూడా ఉన్నాయి. ఎవరైనా మీరు అజ్జారంలో రావాలంటే సో ఇక్కడ చూడండి కోటిలింగం గారు. సో ఈయననే. నమస్తే అండి కోటిలింగం గారు. ఓకే, సో ఈయన మెయిన్ ఓనర్ అండి. సో వీళ్ళ అబ్బాయి గారు, వాళ్ళ కోడలు, వాళ్ళ పిల్లలందరూ కూడా చూసుకుంటారనమాట. సో ఇంకా విగ్రహాలకు సంబంధించి అయితే మీకు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఇక్కడ చూడండి చాలా వరకు ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్గా డిజైనింగ్స్లో కూడా ఉంటాయి. సో దేవుళ్లకు సంబంధించిన విగ్రహాలు. సో ఎవరికన్నా కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి శ్రీచక్రం కూడా మనకి ఇక్కడ ఉందండి. సో శ్రీచక్రం ఎవరైనా పూజ చేస్తారంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇది సూపర్. ఇది కూడా చూసుకోండి ఒకసారి. వీళ్ళకి సంబంధించిన మెటీరియల్స్ ఇవన్నీ చూసారు కదా. ఎప్పుడు కూడా స్టాక్ అనేది చాలా ఫుల్గా ఉంటుందండి. సో ఆర్డర్స్ మీద మాత్రం వీళ్ళు చేస్తారు. సో చాలా వరకు మనకు అన్ని పాత్రలు కానీ మిగతా ప్లేట్స్ కానీ మొత్తం ఉంటాయి. సో ఇవి చూడండి ప్లేట్స్, భోజనాలు చేయడానికి ఇవి నంబర్ వన్ ప్లేట్స్ అండి ఇవి. సో ఈ విధంగా మనకు ఐటమ్స్ అయితే ఇక్కడ చూడండి, చిన్న పిల్లలకు అన్నం తినిపించడానికి మనకు ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పిల్లలకు, టూ ఇయర్స్ పిల్లలకు చాలా అద్భుతం అండి. సో ఇంకా మీరు బంగారంలో తినిపించినట్టే, వెండి తర్వాత ఇదేనండి నెక్స్ట్. సో ఎవరైతే వెండి పెట్టుకోలేమంటారో ఇది నంబర్ వన్. సో ఏ మీకు ఏది కావాలన్నా వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు, ప్రాసెస్ కూడా చెప్తాను. సో కంచు పాత్రలకు సంబంధించిన వైబ్రేషన్ అనేది మనకు అసలు స్వీకరించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు గుడి లోపల గంట కొట్టి ఆ గంట కింద మీరు కూర్చుంటే ఆ వైబ్రేషనే వేరే. మరి నిజంగా ప్రతి ఒక్కరు ప్రతిరోజు పోయి గుడిలో కూర్చొని ఆ గంట కింద కూర్చొని ఎంతమంది గంట కొట్టుకుంటూ కూర్చుంటారు? అది not possible. So మీరు ఏం చేయొచ్చు ఒకసారి చూపించండి. సో మనం ఇలాంటి ఒక పాత్ర తీసుకున్నప్పుడు జస్ట్ దాని యొక్క వైబ్రేషన్ చూడండి, ఒక్కసారి వినండి. ఈ ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో, ఈ ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే ఈమె చేస్తూ ఉందో ఆటోమేటిక్ ఈ వైబ్రేషన్ ఆమె చేతి ద్వారా టోటల్ శరీరానికి వస్తుంది. ఈమె వాకింగ్ చేసిన బెనిఫిట్ ఆటోమేటిక్ ఈ వైబ్రేషన్ ఇచ్చేస్తుంది. సో ఎవరైతే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మేము వాకింగ్ చేస్తాం అంటారో అలాంటి వాళ్ళకి ఏ వైబ్రేషన్ అయితే రావాలో అలాంటి వైబ్రేషన్ కేవలం ఈ పాత్ర ద్వారా కూడా మనకి ఇస్తుంది. సో ఈమె చేత్తో పట్టుకుంది కదా, ఆ పట్టుకున్నది కూడా ఆ వైబ్రేషన్ ఆమె స్వీకరించేస్తుంది అనమాట.
సో ఈ విధంగా ఈ బెనిఫిట్ అండి. సో ఇంకా కూడా మీకు ఇప్పుడు ఇది ఎలా ఎలా కొనాలి అని మాట్లాడతారు చాలామంది. సో మీకు ఒక డిస్ప్లే నెంబర్ ఇచ్చాం కదా, ఫస్ట్ సార్ మాకు ఈ పాత్రలు కావాలి, మీరు మెసేజ్ పెట్టండి. మీకు టోటల్ వీళ్ళ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అనేది టోటల్ లిస్ట్ పెడతారు. నెక్స్ట్ టోటల్ దాని యొక్క ఫొటోస్ పెడతారు. నెక్స్ట్ దాని యొక్క ధరలు కూడా పెడతారు. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. సో ఏదైతే మనకు ఒక ఛార్జ్ చెప్పారో, ఒకవేళ ఈ ఐటమ్ కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది రెండు వేల, మూడు వేల, పదివేల, సో బేస్డ్ ఆన్ వెయిట్ ఉంటుంది. ఇది మీరు కొన్న తర్వాత మీరు ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా తీసుకెళ్తే సేమ్ ఛార్జ్. ఒకవేళ మీకు ట్రాన్స్పోర్ట్ చేయాలంటే దీని యొక్క ప్యాకేజింగ్ చాలా హెవీగా చేయాలి. సో ప్యాకేజింగ్ అండ్ మీకు ట్రాన్స్పోర్టేషన్ ఒక రెండు నుంచి మూడు వందలు నాలుగు వందలు యావరేజ్లో ఉంటుందన్నమాట, బేస్డ్ ఆన్ లొకేషన్. సో అది మీరు ఎక్కువ పాత్రలు కొన్నప్పుడు మీకు అది మంచి డిస్కౌంట్లో కూడా ఇస్తారు. ఇంకా ఎక్కువ పాత్రలు కొంటే కనుక మీకు ఆల్మోస్ట్ ప్యాకేజింగ్ డెలివరీ కూడా ఫ్రీ రావచ్చు. సో నిజంగా మీ పిల్లలకు ఎవరైతే ఒక మంచి బహుమతి అని మాట్లాడతాం కదా, ఒక ఫంక్షన్ బంద్ చేసి మీ ఇంటి లోపల ఇలాంటి సామాన్ తీసుకున్నా నిజంగా ఒక సూపర్ అండి. ఎవరైతే మ్యారేజ్ టైంలో మా పిల్లలకు మంచి పాత్రలు ఇవ్వాలి, మంచి ప్లేట్స్ ఇవ్వాలి వాళ్ళ భోజనానికి, వాళ్ళకు ఇలాంటివి అనుకుంటారో నిజంగా ఇది ఒక అద్భుతమైన గిఫ్ట్ అండి. ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ పెట్టుకుంటే టోటల్ ఫ్యామిలీకి సంబంధించి మొత్తం కూడా వచ్చేస్తుంది. అర్థమైందా? సో మరి ఒరిజినల్ ఇలాంటి కంచుకి సంబంధించి మీకు కావాలంటే మరి ఎక్కడెక్కడ తీసుకోవచ్చు? వీళ్ళ బ్రాంచెస్ ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు? టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో కేవలం సింగిల్ బ్రాంచ్ AZZARAM అండి ఇది. సో మీకు దీనికి సంబంధించిన అడ్రస్ కావాలంటే ఇక్కడ చూడండి బాబు, దగ్గరికి రా. సో క్లియర్గా ఒకసారి చూడండి అడ్రస్. ఈ అడ్రస్లో మీరు డైరెక్ట్గా రావచ్చండి. మార్నింగ్ నైన్ నుంచి సాయంత్రం సిక్స్ వరకు వీళ్ళు అవైలబుల్ ఉంటారు. మీరు ఏ రోజైనా రావచ్చు. సో ఫ్రైడే ఒకటి హాలిడే అంట. సో మిగతా ఏ రోజులైనా మీరు రావచ్చు, వాళ్ళకి ఫోన్ చేసి రావాలండి. సో నేనైతే వీళ్ళ యొక్క టోటల్ అడ్రస్ డీటెయిల్స్, నెక్స్ట్ వీళ్ళ యొక్క pin point location, phone number డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. నెక్స్ట్ కాంటాక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ డిస్ప్లే మీద ఆల్రెడీ వస్తుంది. సో మీకు ఏ వివరాలు కావాలన్నా మీరు డైరెక్ట్గా వాళ్ళను సంప్రదించవచ్చు. సో ఇన్ని పాయింట్స్ చెప్పాము కదా. సో ఒరిజినల్ కంచు అని మేము ఎలా నమ్మాలి అంటే మీరు నిజంగా పోయి టెస్ట్ చేసుకోండి. తేడాలు ఉన్నాయి రండి, నేను కూడా వస్తా, అది నా గ్యారంటీ అండి. ఎందుకంటే మెటీరియల్ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేశారు, ఆ మిక్సింగ్స్ అన్ని చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇది ఒకటోది. రెండవది, ఈ అజ్జారంకి సంబంధించిన సేమ్ ప్రోడక్ట్స్ అంటే వీళ్ళు చేసేవి వేరే చోట మేము చూసాము అని చెప్పి చెప్తున్నారు. నేను కూడా రెండు మూడు షాప్స్కి వెళ్ళొచ్చాను హైదరాబాద్లో, కానీ సేమ్ ప్రోడక్ట్స్ అయితే లేవండి. కొంచెం అవి లైట్ వెయిట్లో ఉన్నాయి, కాస్ట్ కూడా ఎక్కువనే ఉన్నాయి. బట్ నాకైతే ఒక సాటిస్ఫాక్షన్ ఏంటంటే హాఫ్ కేజీ ప్లేట్ నేను హైదరాబాద్లో మొన్న రీసెంట్గా ఒకరు అమ్ముతున్నారంటే జస్ట్ చూశాను, ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్పారు. ఇక్కడ మనకు one K G one and half K G వరకు కూడా six thousand, seven thousand, eight thousand, nine thousand ఆ రేంజెస్లో ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ వెయిటు, ఆ స్టాండర్డు, ఆ క్వాలిటీ అనేది నేనైతే ఇక్కడ చూశానండి. సో నా పర్సనల్ అయితే ప్లేట్స్ వరకు నంబర్ వన్ అండి. ఇవైతే చాలా హెవీగా ఉన్నాయి, మరి మీరు తీసుకుంటారా లేదా తెలియదు. సో నిజంగా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్, ఒక బంగారం లాంటిది మీకు కావాలి. బంగారు పాత్రలో మేము భోజనం చేస్తున్నాం, బంగారు పాత్రలో మేము పప్పు వండుతున్నాం, బంగారు పాత్రలో మేము అన్నం వండుతున్నాం అంటే ఇది మాత్రం తీసుకెళ్ళాలి. సో ఇవన్నీ కూడా మీకు దీని డీటెయిల్స్ కావాలంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, టోటల్ డీటెయిలింగ్ పంపిస్తారు. సో టోటల్ డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ ఇదండి, పూర్తి వీడియో చూడండి. నిజంగా ఇలాంటి ఒక బంగారం మీరు కొనాలంటే ఇమ్మీడియట్లీ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Stay tuned to our channel for latest updates. Thank you.